Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు వెరైటీగా సూపర్ టేస్టీగా ఉండే పనసగింజలు గోంగూర అద్దరిపోయిద్ది, చాలా బాగుంటుంది. ఈ గోంగూరని చక్కగా కడిగి పెట్టాను. ఈ గోంగూరలోకి ఒక మీడియం టమాటా, ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వీటిని ఏమన్నా ఒక్కసారి కడిగి కాసి నీళ్లు పోసాను. ఇందులో కొంచెం ఉప్పేసి ఇవి ఉడకబెడదాం. ఇవన్నీ వేసి దీనిలో కూడా గోంగూరలో పచ్చిమిరపకాయలు, టమాటా, ఉల్లిపాయ వేసి కొంచెం సరిపడా కారం వేద్దాం. ఈ పనస గింజల్లో కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పేసి మూత పెట్టి పొయ్యి మీద పెట్టి ఉడికిద్దాం దీన్ని. ఇది పక్కన పెడదాం. ఇప్పుడు దీనిలోకి ఇప్పుడు ఈ గోంగూరలోకి కొంచెం కారము అవన్నీ వేసాం కదా, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వెన్న ఉంటే వేసుకుంటే బాగుంటుంది, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు దీనిలో ఉప్పు వేయలే, ఇది ఉడికిన తర్వాత మెదుపుదాము. అప్పుడు దాకా దీన్ని కూడా, ఎందుకంటే మామూలు పెడితే వెన్న దీనికి అయిద్దని అలా పెట్టా. ఈ రెండు పొయ్యి మీద పెట్టి ఉడికిద్దాం. ఇప్పుడు ఈ గోంగూర చక్కగా ఉడికిపోయింది. దీనిలో కొంచెం ఉప్పేసి మెత్తగా మెదిపి పక్కన పెడతా. ఇప్పుడు ఈ పనస గింజలు చక్కగా ఉడికినాయి, ఊరకనే ఉడికితాయి. ఉడికినాయి కదా, వీటిని స్టైనర్లో వేసి వడకట్టి మనం పొట్టు తీసుకోవచ్చు. పొట్టు తీస్తే బాగుంటాయి. పొట్టు తీసి ఈ కూర తయారు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం ఈ పనస్తాన మీద పచ్చిగా ఉన్నప్పుడైతే అట్టు రాదు. ఈ నైఫ్ ఇలా తిరగేసి ఊరకెట్ట అన్నామనుకో చక్కగా పొట్టు వచ్చేసిద్ది. ఇలానే అన్ని కాయలు అన్ని గింజల మీద పొట్టు తీసేస్తాం. ఊరకెట్టంటే చాలు, చక్కగా వచ్చేసిద్ది. పచ్చప్పుడు బాగా ఎంత స్మూత్గా రాదు, వచ్చిన అక్కడక్కడ నల్ల నల్లగా ఉంటుంది. అది కాక అది పచ్చి పచ్చి తీసి ఉడకబెడితే మళ్ళీ పైన అంత కలర్ మారిపోయిద్ది, తెల్లగా అయితే రాదు. ఇలానే మొత్తం పప్పులు పైన తొక్క తీసేద్దాం. ఇది చూడండి ఎలా అన్నీ తీసేస్తాను, తీసినాక చూద్దాం. ఇప్పుడు మనం ఈ పనసగింజల గోంగూరకి కొంచెం ఆయిల్ వేద్దాం. దీనిలో ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు, జీలకర్ర వేద్దాం. ఇవి ఎలా వేగాక ఒక మిరపకాయ వేద్దాం. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక లావుపాటి ఉల్లిపాయ, రెండు రెబ్బల కరివేపాకు, కొంచెం కొత్తిమీర కాళ్ళు, రెండు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ దీనిలో వేసేద్దాం. వేసి ఈ ఉల్లిపాయలు వేగటానికి కొంచెం ఉప్పు వేద్దాం. చూడండి, కొంచెం సరిపోద్ది. వేసి వీటిని బాగా వేగనిద్దాం. లైట్ గోల్డెన్ బ్రౌన్కి రాబోయే ముందు దాకా వేగనిద్దాము.
ఇప్పుడు ఇలా వేగినాక ఇందులో కొంచెం ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయిన దాకా వేయించుదాం. ఇది అల్లం వేగిన తర్వాత కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి ఇంకేం లేదు, ఇది కూడా కొంచెం వేయించుదాం. చూడండి, చక్కగా ఒలిసి పెట్టుకున్న ప పనస గింజలు దీనిలోకి వేసేద్దాం. వేసి కొంచెం బాగా కలుపుదాం. ఇప్పుడు దీనిలో ఒక చిన్న టమాటా, ఎందుకంటే మనం కొంచెం కారము అది వేస్తే మసాలా వేసాం కదా అల్లం వెల్లుల్లి, ఆ ఫ్లేవర్ అంతా పనస గింజలకు పట్టడం కోసం అన్నమాట ఆ టమాటా. లేకపోతే అవసరం లేదు, మనం దీనిలో కూడా వేసాం కదా గోంగూరలో, దీంట్లోకి సరిపడా కారం, గోంగూరలోకి ఉప్పు కారం అంతా సరిపడా వేసాము. పనస గింజలు కొంచెం ఉప్పేసి ఉడికిచ్చాము. ఇంకా ఇప్పుడు ఈ మసాలా అంతా పనస గింజలకు బట్టి ఆయిల్ పైకి వచ్చిన దాకా ఉడికిద్దాం, సెగ సిమ్ములోనే ఉంచి. అప్పటికి టమాటా కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ తేలిన దాకా ఉడికిద్దాం దీన్ని. ఇంకా నీళ్లు ఏం అవసరం ఉండదు. టమాటా అయిపోతే ఒక పక్క నీళ్లు పోయొచ్చు కానీ అంత అవసరం ఏమి ఉండదు. ఇంక ఇప్పుడు మూత పెట్టేద్దాం. చూడండి, నేనే తక్కువ వేసాను కదా ఆయిల్, ఇదిగో చూడండి ఆయిల్ అంతా చక్కగా అట్టొచ్చింది. మనం వేసిన వెల్లుల్లి ధనియాలు, అల్లం వెల్లుల్లి ధనియాల పొడి చక్కగా పనస అది పనస గింజలకు పట్టింది. ఇప్పుడు మనం దీనిలోకి గోంగూర వేసి కలుపుదాం. కొంచెం ఉప్పేసి మెదిపి పెట్టుకున్న గోంగూర అంతా వేసేద్దాం దీనిలో. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేద్దాం. ఇది రొయ్యలు గోంగూర, చికెన్ గోంగూర, మటన్ గోంగూర ఆ లెవెల్లో ఉంటుంది. దానికి ఏమాత్రం తీసిపోదు, అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు మీరు ఒకవేళ ఉప్పు సాలలేదనుకో చూసుకొని కొంచెం వేసుకోవచ్చు. ఇంకా దీనిలో కొంచెం కొత్తిమీర వేసి కలిపేద్దాం. కలిపేసి ఇంకా దించి సర్వ్ చేసుకోవటమే, తినటమే. సూపర్ ఉంటుంది. ఇప్పుడు పొయ్యి కట్టేద్దాము. ఇదిగో చూడండి, పనస గింజల గోంగూర రెడీ అయ్యింది. భలే ఉంటుంది, మీరు తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. పనస గింజల గోంగూర సూపర్ అంటే సూపరు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చిందా లేదా చెప్పండి.